మీ పట్టా భూమి రోడ్డు విస్తరణలో అంటే రోడ్డు వైండింగ్లోకి వెళ్ళిపోయిందా? మీకు ఇంకా ఎటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వలేదా? అయితే మీకోసం ఈ ముఖ్యమైన సూచనలు తెలుసుకోండి. అందరికీ నమస్తే, నేను మీ Challa Sivakrishna advocate. Telangana news channel వారు నిర్వహించే న్యాయ సలహాలు అనే కార్యక్రమంలో భాగంగా రోడ్డు విస్తరణలో భాగంగా వెళ్ళిపోయినటువంటి మీ పట్టా భూమికి ఎటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వకపోతే ఏం చేయాలి అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. రోడ్డు విస్తరణలో భాగంగా వెళ్ళిపోయినటువంటి మీ పట్టా భూమికి ఎటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వకపోతే వెంటనే మీరు ఆర్ఎన్బి శాఖకు ఒక లిఖితపూర్వకమైన ఫిర్యాదును చేయాలి. మరియు అంతేకాకుండా మీ ఏరియాలోని ఆర్డీఓ లేదా కలెక్టర్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అయినప్పటికీ మీకు ఎటువంటి స్పందన రాకపోతే వెంటనే మీ నష్టపరిహారాన్ని పొందడం కోసం హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసి తద్వారా మీరు మీ యొక్క నష్టపరిహారాన్ని పొందవచ్చు. అందుకోసం మీ భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అంటే భూమి పట్టా పత్రాలు మరియు ఫోటోలు మరియు భూమికి సంబంధించిన మ్యాపులు ఇలా తదితర సాక్ష్యాలను సేకరించి మీ దగ్గర ఉంచుకోవాలి. మీ భూమి, మీ నష్టపరిహారం మీ హక్కు. మరిన్ని న్యాయ సలహాలు సహాయాల కోసం సంప్రదించండి. నేను మీ చల్లా శివకృష్ణ అడ్వకేట్.